హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో అయితే గురువారం తీసిన వీడియో అండి. వినాయక చవితి కదా అని చెప్పి పక్క బట్టలన్నీ ఉతుకుదామని బయట అయితే వేశానండి. 10 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, వినాయక చవితి కదండి. ఇల్లంతా వరలక్ష్మి వ్రతానికి క్లీన్ చేసుకున్నాం కదా. ఈ వినాయక చవితికి అయితే ఇంకా బట్టలు ఒకటి ఉతుక్కుంటే సరిపోతుందని చెప్పి పక్క బట్టలన్నీ తీసి ఇలా అయితే ఉతికేసామండి. గురువారం రోజు కొంచెం వర్షం అయితే తగ్గింది మాట, అందుకని బట్టలన్నీ ఉతికేసానండి. ఆ రోజు అసలు ఉతకూడదు అనుకున్నాను, కానీ వినాయక చవితికి టైం లేదు కదండి. శనివారం ఏమో వినాయక చవితి, ఇంకా శుక్రవారం మనం ఇంటి పనులు అయితే చేసుకోము కదా. ఇంకా నేను బట్టలు ఉతికేస్తే పిల్లలు అయితే పైకి తీసుకొచ్చి ఇలా కింద అయితే వేసేసారండి. ప్రవీణ్ వేసి నేను వచ్చేసరికి ఆ రింగ్ పట్టుకుని ఎలాడుతున్నాడు. మీకు క్లారిటీగా అయితే చూపించలేదండి, అంటే వీడియోస్లో చిన్నపిల్లలు అలా పైకి ఎక్కడాలు దూకడాలు అవి చూపించకూడదు కదండి, స్ట్రైక్ అయితే పడుతుంది అన్నమాట అలా చూపిస్తే. అందుకని వాడిని క్లారిటీగా అయితే చూపించలేదండి. ఇంకా పైకి వచ్చేసరికి నాకైతే ఆయాసం వచ్చిందండి, అందుకే కాసేపు అయితే కూర్చున్నాను అనమాట. ఈ మొక్క అయితే డ్రాగన్ ఫ్రూట్ అండి, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తీసుకున్నాను. ఈ మొక్క మా వాళ్ళకి కనపడలేదు అన్నమాట, లేకపోతే దీన్ని కూడా పీకి పడేసేవాళ్ళు. ఇంకా పైకి వస్తే ఖచ్చితంగా దీన్ని కూడా ఇసిరేస్తారండి కిందికి. ఇంకా ఒక్క మొక్కే మిగిలింది నాకు. ఇంకా పిల్లలు నేను అయితే ఇలా బట్టలు అయితే ఆరేసామండి. రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయండి. వేసుకున్న బట్టలు పలచగా ఉన్న బట్టల వరకే ఉతికి నీడగా ఉన్న ప్లేస్లో ఆరేసుకుంటుంటే ఆ బట్టలు అయితే ఆరుతున్నాయి అన్నమాట. నా చీరలు ఆరిపోతున్నాయి, మిగతా బట్టలు అయితే ఆరట్లేదు. ఇంకా అలా పక్కన పెట్టేసిన బట్టలు అవన్నీ గురువారం రోజు అయితే ఉతికేసుకున్నామండి. ఇంకా అలాగే కర్టెన్స్, బెడ్షీట్లు, ఇంకా రొగ్గులు, ఇంక ఇవన్నీ కూడా ఉతికేసానండి. ఇంకా ఎండ వచ్చింది కదా, ఇంకా ఎండ వస్తుందిలే అనుకున్నాను, కానీ బట్టలు ఉతికి పైన వేసినంతసేపు కూడా ఈ ఎండ అయితే లేదండి. మధ్యాహ్నానికే నేను ఇలా వేసి కిందకు వచ్చాను. కిందకు వచ్చిన ఒక అరగంటే బట్టలు అయితే ఉన్నాయండి ఎండలో. ఇంకా మళ్ళీ వర్షం బట్టలు తీసే గ్యాప్ కూడా నాకు ఇవ్వలేదు మాట. ఇంక ఈ బట్టలన్నీ కిందకి తీసుకెళ్ళిపోయి ఇంకా కుర్చీల మీద, తలుపుల మీద, మంచం మీద, వాటి మీద, వీటి మీద ఇంకా ఆరేసుకున్నాను అనమాట. ఇంకా అవేమీ వీడియోస్ అయితే తీయలేదండి, చాలా చిరాగ్గా. ఇంకా బట్టలు ఏమైనా ఆరినాయి అంటే ఒక కర్టెన్స్, నా చీరలు, రమ్య టాప్లు మాత్రమే ఆరినాయండి. చీరలైనా ఎందుకు ఆరినాయి అంటే ఇలా పలచగా వేయడం వల్ల ఈ చీరలు, ఈ కర్టెన్స్, టవల్స్ అయితే ఆరినాయండి. నేల మీద వేద్దామన్నా బొచ్చంతా చూడండి పొడి పొడిగా తడి తడిగా అలా అయితే ఉంది కదా. ఇంకా వీలైనంత వరకు ఆ కుర్చీల మీద, తాళ్ళ మీద, గోడ మీద అలా వేసేసాను. ఇంకా ప్లేస్ లేదని చెప్పి ఒక చీర, బెడ్షీటు, టవల్స్ ఇలా వేసాను అనమాట.
ఇంకా వర్షం పడిందని బట్టలన్నీ ఇలా కిందకి తీసుకొచ్చేసామండి. తీసుకొచ్చి పొడిగా ఉన్న బట్టలన్నీ మంచిగా ఆరిని కొంచెం ఇస్త్రీ అయితే చేసామన్నమాట. ఇస్త్రీ చేసినప్పుడు వీడియో అయితే తీయలేదండి. ఇంక ఈ టవల్స్ అయ్యి ఇంకా డైలీ వాడియే కాబట్టి ఇక్కడైతే ఇలా తగిలించేసాను అనమాట. బట్టలు తగిలించుకునేదానికి కొంచెం తడిగా ఉన్నాయి అన్నాయి అన్నీ ఇలా అయితే తలుపుల మీద, కుర్చీల మీద, అలా మిషన్ మీద, మంచం మీద అయితే వేసాను. ఇంకా మాకు సైడ్ అయితే కొంచెం తాడైతే కట్టుకున్నానండి. ఆ తాడు మీద మిగతా బట్టలు అయితే వేశాను. ఇంకా రమ్య అయితే పొడి పొడిగా ఉన్న బట్టలన్నీ ఆరేస్తుంది. ఇంక ఈ కర్టెన్స్ అవి కొంచెం తడి పొడిగా ఉన్నా కూడా ఇంకా కర్టెన్స్ అయితే పెట్టేస్తుంది అన్నమాట. ఇంకా బాగా ఆరలేని ఏంటి అంటే ప్రవీణ్ ప్యాంట్లు, మళ్ళీ వచ్చేసి రగ్గులండి. ఇంకా గురువారం పొద్దుట పూజ కూడా చేసుకున్నాము. ఇంకా ఫస్ట్ పూజ వీడియో పెట్టాలి, నేను మధ్యలో పెట్టాను అనమాట. ఎందుకంటే పూజ చేసుకున్న తర్వాత ఈ బట్టలు గిన్నెలు అవన్నీ కడుక్కుంటున్నానండి. ఎందుకంటే పండగ పని కాబట్టి ఎక్కువే ఉంటుంది. పని అంతా అయిన తర్వాత పూజ చేసుకోవాలంటే చాలా లేట్ అయిపోద్ది అని చెప్పేసి ముందే పూజ చేసుకున్నానండి. ఇంకా శుక్రవారం మనం పూజ సామాన్లు అవి కడుక్కోం కదా, అందుకని గురువారమే కడుగుదామని పక్కన పెట్టి ప్రమిదిలో అయితే దీపారాధన చేసుకున్నాను. ఇంకా వినాయక చవితి పనులు అయితే ఇలా చేసుకున్నానండి. వర్షం పడుతున్నా ఏ పని తప్పదు కదా మనకి. ఇంకెంత వర్షం పడుతున్నా నేను పండగ పనులు అయితే ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారనేది కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా కర్టెన్స్ అవి ఇంకోండి పెట్టేసిన తర్వాత మా రూమ్ అయితే ఇలా ఉంది మాట. రమ్యకి మంచాల మీద, తలుపుల మీద అలా బట్టలు ఉంటే చాలా చిరాకండి. ఇంకా అవన్నీ తీసేసి సైడ్ సందులో అయితే వేసేసుకుంది మాట. ఇంక ఇలా అయితే ఆరిన వరకు ఇలా అయితే సదిరి పెట్టేసుకుంది. ఆ దిండు కనబడుతుంది కదండి, నా నైటీ చింపేసి ఆ దిండు అయితే కుట్టేసాను అనమాట. నాకు మిషన్ దగ్గర ఉన్న బట్టలు, పిల్లల పాత బట్టలు అవి బయట అయితే పడేయనండి. ఇలా దిండులు అయితే కుట్టుకుంటాను అనమాట. తలగళ్ళు ఇంట్లోనే తయారు చేసుకుంటానండి నేను. అలాగే రమ్య పాత డ్రెస్సులకి లైనింగ్లు అయ్యి తీసేసి ఇలా పక్కనైతే పెట్టుకుంటానండి. పాత డ్రెస్సుల లైనింగు వేరే డ్రెస్సులకి వేసుకుంటాను అనమాట. ఇల్లంతా క్లీన్ అయిపోయినా ఈ చెత్త ఏంటి అనుకోవద్దు. దిండు కుట్టాను కదండి, దిండు కుడితే మంచి మంచిగా ఉన్నాయన్నీ దిండు లోపల పెట్టేసి చెత్తగా ఉన్నాయన్నీ అలా పక్కనైతే పెట్టేశాను. మళ్ళీ పొద్దున్న స్నానం చేసిన బట్టలు మళ్ళీ అండి, ప్రవీణ్ అది లేట్గా స్నానం చేశారన్నమాట. పని అంతా అయిపోయాక మళ్ళీ ఈ బట్టలు ఉతకాలి. ఇంక ఈ బట్టలు ఉతికి సింక్లో ఉన్న గిన్నెలు రుద్దితే నా పండగ పని అయితే అయిపోయిద్దండి. నా పనులు అయితే ఇలా చేసుకున్నాను. మీ పనులు ఎలా జరిగినాయి అనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా గదులు కడగాలి. గదులు అయితే వినాయక చవితి పొద్దున్నే కడుగుతామండి. శుక్రవారం రోజు అయితే కడగమాట. ఇంకా సింక్లో అయితే గిన్నెలు ఉంటూనే ఉంటాయి కదా. ఇవన్నీ అయిపోయిన తర్వాత వంట అయితే చేయాలండి. ఇంకేది చేసినా చేయకపోయినా వంట పని అయితే తప్పకుండా చేయాలి కదా. ఈరోజు టిఫిన్ కూడా ఏమీ